హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీ టెట్ DSC సిలబస్ పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ DSC అనే టెలిగ్రామ్ గ్రూప్లో ఎవ్రీ సండే 7:30 PMకి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. మన పాత క్లాసెస్ అన్నీ చూసి మీకు నచ్చితే. ఈ రోజు ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటంటే, టోటల్గా DSC సిలబస్ ఏంటి, ఎన్ని మార్క్స్కి ఎలా ఉండబోతుంది అనేది చాలా మంది అడుగుతున్నారు. ఏ ఏ టాపిక్స్ కూడా చెప్పమని. సో ఏం చదవాలి, ఎన్ని మార్కులకి ఏ సబ్జెక్ట్ అనేది ఇక్కడ మనము ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం, ఓకేనా? ఇది 2025 DSC సిలబస్ ఆధారంగా రూపొందించింది. దీనికి ఇంతకంటే ముందు ఏం జరిగింది అంటే, 2018 DSCలో మనకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి 8 మార్క్స్ కాదు, అక్కడ మనకి 10 మార్క్స్కి ఉండేది. అలాగే సైకాలజీ 5 మార్క్స్కి ఉండేది. ఇప్పుడు ఏం చేంజ్ చేశారంటే psychology 8 marks, GK current affair 8 marks చేశారనమాట. సో అలాగే మెథడ్కి అప్పుడు 3 మార్క్స్ ఉండేది, ఇప్పుడు మెథడ్కి ఈచ్ మెథడ్కి 4 మార్క్స్ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి చిన్న చిన్న చేంజెస్ అయితే ఈ DSCలో జరిగాయి. మొత్తం మీద 80 మార్కులకి మనకి ఎగ్జామ్ అనేది పెట్టడం జరిగింది. సో సిలబస్ వచ్చేసి ఏంటంటే, సైకాలజీ 8 మార్క్స్కి 4 చాప్టర్స్ చదవాల్సి ఉంటుందండి. ఆ 4 చాప్టర్స్ ఏంటంటే, ఒకటి బాలల వికాసం అండి. అంటే పెరుగుదల, వికాసం, పరిపక్వత, వికాస నియమాలు, వికాసాన్ని ప్రభావితం చేసే అంశాలు, అలాగే భౌతిక, మానసిక, చలనాత్మక, ఉద్వేగాత్మకత, నైతిక, సాంఘిక, భాషా వికాసాలు. ఆ వికాసాలు అనేవి ఏ దశలో ఎలా ఉంటాయి, శైశవ దశ, పూర్వబాల దశ, ఉత్తర బాల దశ, కౌమార దశలో. అలాగే వికాసాన్ని అవగాహన చేసుకోవడానికి కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి కదా, అవి పియాజే, కోల్బర్గ్ ఇవి ఉంటాయి కదా, చోమ్స్కీ, కార్ల్ రోజర్స్, ఎరిక్సన్ అవి. ఇప్పుడు సెకండ్ చాప్టర్ ఏంటంటే వైయక్తిక భేదాలు, ప్రజ్ఞ గురించి, సృజనాత్మకత గురించి అవి ఉంటాయి. తర్వాత థర్డ్ చాప్టర్ వచ్చేసి అభ్యసనాన్ని అవగాహన చేసుకోవడం, స్మృతి, విస్మృతి, అభ్యసన రకాలు, అభ్యసన బదలాయింపు, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ యూనిట్ 4 వచ్చేసి మూర్తిమత్వం. ఇందులో మీకు తెలిసిందే మూర్తిమత్వ సిద్ధాంతాలు, ప్రభావితం చేసే కారకాలు, ఒత్తిడి, సర్దుబాటు, కొంటనం, మానసిక ఆరోగ్యం ఇవన్నీ ఉంటాయి. సో మనకి సైకాలజీలో టోటల్గా 8 మార్క్స్, చదవాల్సింది 4 చాప్టర్స్. అంటే ఈచ్ చాప్టర్ 2 మార్క్స్ కింద మనం డివైడ్ చేసుకొని చదువుకోవచ్చు అనమాట. 4 చాప్టర్స్ ఏంటవి? బాలల వికాసం, వైయక్తిక భేదాలు, అభ్యసనం, మూర్తిమత్వం, ఓకేనా? నెక్స్ట్ పిఐ. పిఐ అనేది 4 మార్క్స్కి ఇవ్వడం జరిగింది. టోటల్ 6 చాప్టర్స్ ఉంటాయి. పిఐలో 6 చాప్టర్స్ అండి. పిఐ 4 మార్క్స్. అవి ఏంటంటే, ఫస్ట్ చాప్టర్ వచ్చేసి భారతీయ విద్యా చరిత్ర అండి. అంటే అందులో ఏముంటాయంటే మీకు వేదకాలం, బౌద్ధ కాలం, ఇస్లాం కాలం, ఆ తర్వాత స్వాతంత్రానికి పూర్వం కమిషన్లు, తర్వాత కమిషన్లు, విద్య అంటే ఏంటి, విద్య నిర్వచనాలు, అలాగే కొన్ని విద్యా విధానాలు, ఇవన్నీ కూడా మనకి ఫస్ట్ చాప్టర్లో ఉంటాయి. సెకండ్ చాప్టర్ ఉపాధ్యాయ సాధికారత. ఇందులో టీచర్స్ కోసము, అలాగే టీచర్కి సంబంధించిన సంస్థలు, రికార్డులు, రిజిస్టర్లు, పథకాలు ఇవన్నీ ఉంటాయి. ఆ తర్వాత థర్డ్ చాప్టర్ వచ్చేసి వర్తమాన భారతదేశంలో విద్యా సంబంధ అంశాలు, అంటే కౌమార విద్య, విలువల విద్య, ఆరోగ్య విద్య, వ్యాయామ విద్య, సమ్మిళిత విద్య, జనాభా, విద్య, అర్థశాస్త్రం, ప్రజాస్వామ్యం ఇవన్నీ ఉంటాయి. అలాగే ఫోర్త్ చాప్టర్ వచ్చేసి చట్టాలు, హక్కులు. ఈ ఎపెప్, డిపెప్ ఇవన్నీ కూడా థర్డ్ చాప్టర్లోకి వెళ్ళిపోతాయండి. చట్టాలు, హక్కులు ఏంటంటే బాలలకు సంబంధించినవి, అలాగే సమాచార హక్కు చట్టము, మానవ హక్కులు ఇవన్నీ కూడా ఫోర్త్ చాప్టర్లోకి వస్తాయి. ఫిఫ్త్ చాప్టర్ ఏంటంటే జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం NCF 2005 కోసం. సిక్స్త్ చాప్టర్ వచ్చేసి కొత్తగా వచ్చింది కదా జాతీయ విద్యా విధానం 2020, దానికోసం అన్నమాట. ఈ 6 చాప్టర్స్ అయితే పిఐఈలో ఉంటాయి, టోటల్ గా 4 మార్క్స్ కి. ఓకేనా? Next GK. GK important topics అనేది ఆల్రెడీ మీకు వీడియో చేసి పెట్టాను కదా. కరెంట్ అఫైర్స్ అనేవి బిఫోర్ 6 మంత్స్ చదువుకుంటే చాలు. ఎలా చదువుకోవాలి ఏంటనేది ఈ రెండు కూడా ఆ వీడియోలో తెలియజేశాను. సో 8 మార్క్స్ కి ఇక్కడితో మనకి టోటల్ గా 8, 4, 8 కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం కంటెంట్. కంటెంట్ విషయానికి వచ్చేసరికి ఈచ్ సబ్జెక్ట్ 8 మార్క్స్ అండి. టోటల్ గా 5 ఉంటాయి కదా, Telugu, English, maths, science, social. So 5 subjects కి ఈచ్ సబ్జెక్ట్ 8 మార్క్స్, టోటల్ గా కంటెంట్ 40 మార్క్స్ ఉంటుంది. అలాగే method, each method 4 marks, 20 marks కి టోటల్ గా అవి 60 మార్క్స్. ఈ psychology, PIE, GK, current affair ఇవన్నీ 20 మార్క్స్, టోటల్ గా 60 + 20 80 మార్క్స్ కి డిఎస్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు సబ్జెక్ట్ వైజ్ తెలుసుకుందాం. తెలుగు అనేది 3rd to 8th వరకు ఉన్న టెక్స్ట్ బుక్ లో వెనకాల ఉన్న ఎక్సర్సైజెస్ చేసుకుంటే చాలు, అదనంగా ఏమీ ఎక్కువ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. నాకు తెలుగులో 8కి 7.5 మార్కులు వచ్చాయి. ఎలా వచ్చాయంటే నేను కేవలం టెక్స్ట్ బుక్ మాత్రమే తీసుకున్నాను. థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు ఉన్న టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ చదివాను, వెనకాల ఉన్న ఎక్సర్సైజెస్ అన్ని ప్రాక్టీస్ చేశాను. ఆ తర్వాత 9th 10th ఏం చేశానంటే 9th 10thలో ఇండెక్స్ అంటే చాప్టర్ పేరేంటి, కవి ఎవరు, ఇతివృత్తం ఏంటి, ప్రక్రియ ఏంటి, అలాగే కవి కోసం ఏదైనా తెలుసుకోవాలనిపిస్తే తెలుసుకున్నాను. ఆ తర్వాత వెనకాల ఉన్న ఎక్సర్సైజెస్ అన్ని చేశాను, అంతే. ఓకేనా? అది తెలుగు. తెలుగులో 8 మార్క్స్కి 8 తెచ్చుకోవడం కూడా చాలా ఈజీ. నాకు తెలిసిన బిట్టే నేను ఒకటి తప్పు చేయడం వల్ల 8కి 7.5 వచ్చాయి, లేదంటే 8కి 8 వచ్చి ఉండేవి నాకు తెలుగులో. నెక్స్ట్ ఇంగ్లీష్ 15 టాపిక్స్ ఉంటాయండి. ఇంగ్లీష్ కంటెంట్ 15 టాపిక్స్. అవేంటంటే poets, essayist, novelist, dramatist, story writing, essay writing, letter writing, precis writing, note making, editorial, biography, autobiography, dictionary skill, parts of speech, tenses, types of sentences, articles, prepositions. ఈ 15 టాపిక్స్ అనేది మనకి ఇంగ్లీష్లో ఉంటుంది. ఇందులో ఆల్రెడీ నేను స్టోరీ రైటింగ్ చెప్పాను, ప్రీసిస్ చెప్పాను, నోట్ మేకింగ్, నోట్ టేకింగ్ చెప్పాను, బయోగ్రఫీ కూడా చెప్పేసినట్టున్నాను, ఎస్సే రైటింగ్ చెప్పేశాను. సో ఇవన్నీ ఆల్రెడీ నేను చెప్పేశాను. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌను, ప్రనౌను చెప్పాను. తర్వాత ఆర్టికల్స్ కూడా లైట్గా చెప్పడం జరిగింది. ప్రిపోజిషన్స్ కూడా లైట్గా చెప్పాను. ఇవి ఈ టాపిక్స్ మాత్రం ఎక్కువ ఫోకస్ చేసి వెళ్ళిపోతే మనకు చాలు. ఇంగ్లీష్లో కేవలం ఈ 15 టాపిక్స్ మీద క్వశ్చన్స్ వస్తాయి. బాగా ప్రాక్టీస్ చేస్తే ఇంగ్లీష్లో కూడా మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం సైన్స్. సైన్స్ విషయానికి వస్తే మనం 8th, 9th, 10thలో బయాలజీ చదవాల్సి ఉంటుంది. 3 to 5th EVS చదవాలి, 6th, 7th, 8th science చదవాలి. 9th, 10th వచ్చేసి ఏవైతే 8th వరకు ఉన్నాయో అవి రిలేటెడ్గా లింక్డ్ టాపిక్స్, ఆ లెసన్స్ మాత్రమే చదువుకుంటే చాలు. అవి ఏంటి 9th, 10th linked topics అనేది కూడా నేను మీకు త్వరలో వీడియో చేసి పెడతాను. ఓకేనా? నెక్స్ట్ సోషల్. సోషల్ కూడా సేమ్ 3rd to 5th EVS చదివేసుకొని 6th, 7th, 8th social మొత్తం అన్ని చదివేస్తారు. 9th, 10th ఏవైతే కంటిన్యూషన్ టాపిక్స్ ఉన్నాయో, సిలబస్లో ఇచ్చిన టాపిక్స్ ఉన్న లెసన్స్ ఉన్నాయో అవి చదువుకుంటే చాలు. ఓకేనా? నెక్స్ట్ మ్యాథ్స్. మ్యాథ్స్ విషయానికి వస్తే 3rd to 8th total chapters each and every sum ఎగ్జాంపుల్స్తో సహా చేసుకుంటారు. 9th, 10thలో ఏవైతే లింక్డ్ చాప్టర్స్ ఉన్నాయో అవి చదువుకుంటే సరిపోతుంది అనమాట. ఈ 3rd to 8th total chapters each and every sum నేను ఆల్రెడీ చెప్పున్నాను. మీరు ఒక్కసారి మన క్లాసెస్ అనేవి చూడండి. ఓకేనా? 8th క్లాస్లో remaining lessons 5 or 6 lessons pending ఉన్నాయి, అవి కూడా చెప్పేస్తాను, నో ప్రాబ్లం. ట్రై మెథడ్లో 10 చాప్టర్స్, తెలుగు మెథడ్లో 10, ఇంగ్లీష్ మెథడ్లో 9 చాప్టర్స్ అయితే డీఎస్సీ సిలబస్లో ఇవ్వడం జరిగింది సిలబస్ పేపర్లో. ట్రై మెథడ్లో ఉన్న 10 చాప్టర్స్ ఏంటంటే ఇంట్రడక్షన్ టాపిక్స్ ఉంటాయి. ఎందుకంటే సైన్స్, సోషల్, మ్యాథ్స్ మూడు మెథడ్స్ని కూడా ఒకే దగ్గర చదువుకోవడం వల్ల టైం సేవ్ అవుతుంది. సో దాన్ని ట్రై మెథడ్ కింద చదువుకోవాలన్నమాట. ఇంట్రడక్షన్ టాపిక్స్ అనేవి ఏ మెథడ్కి ఆ మెథడ్ సపరేట్గా ఉంటాయి, అవి 3 చాప్టర్స్ కింద తీసుకుంటే. నెక్స్ట్ టిఎల్ఎం, బోధనాభ్యాస సామగ్రి, బోధనా పద్ధతులు, ప్రణాళిక రచన, మూల్యాంకనం, ప్రయోగశాలలు, ఆ సైన్స్ టీచర్ కావచ్చు, సోషల్ టీచర్ కావచ్చు, మ్యాథ్స్ టీచర్ కావచ్చు, వాళ్ళకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి, అలాగే క్లబ్బులు, క్షేత్ర పరిశీలనలు ఇవన్నీ ఉంటాయి కదా. తర్వాత లక్ష్యాలు, స్పష్టీకరణలు, ఉద్దేశాలు, విలువలు. ఆ తర్వాత టెక్స్ట్ బుక్ కోసం మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ ఎలా ఉండాలి ఏంటి, దాన్ని ఎలా తయారు చేస్తారు ఏంటి, ఇదంతా కూడా ఉంటది అనమాట. సో అది ట్రై మెథడ్కి సంబంధించి 10 చాప్టర్స్. నెక్స్ట్ ఇంగ్లీష్ మెథడ్ వస్తే aspects of English, objectives of English, language skills, approaches, methods, techniques, vocabulary structures, TLM, lesson plan, curriculum, evaluation, ఈ 9 చాప్టర్స్ అనేవి ఇంగ్లీష్ మెథడ్లో ఇవ్వడం జరిగింది. ఇందులో మనం చెప్పుకున్నవి ఏంటంటే ఎవాల్యుయేషన్ చెప్పాము, వొకాబులరీ స్ట్రక్చర్స్ చెప్పాం, అప్రోచెస్ చెప్పాం, లాంగ్వేజ్ స్కిల్స్ చెప్పాము, ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్ చెప్పాము, టిఎల్ఎం చెప్పాము. నాకు తెలిసి లెసన్ ప్లాన్, కరికులం ఈ రెండే బ్యాలెన్స్ ఉన్నాయి. అవి కూడా చెప్పేసుకుంటే ఇంగ్లీష్ మెథడ్ కంప్లీట్ అయిపోతుంది మనకి. నెక్స్ట్ తెలుగు మెథడ్, విద్యా లక్ష్యాలు, స్పష్టీకరణలు, ఉద్దేశాలు, లాంగ్వేజ్ స్కిల్స్, భాషా నైపుణ్యాలు, బోధనా పద్ధతులు, టిఎల్ఎం, భాషా సమాజ సాహిత్య ప్రక్రియలు, మూల్యాంకనం, టెక్స్ట్ బుక్, పాఠ్యపుస్తకం, ఏపీలో ఆంధ్రప్రదేశ్లో భాషాభివృద్ధి కార్యక్రమాలు, ప్రణాళిక రచన, భాష యొక్క స్వభావం, వాదాలు, అర్ధ పరిణామాలు, విపరిణామాలు, ఇవన్నీ కూడా మనకి తెలుగు మెథడ్లో ఉంటాయి అన్నమాట. సో ప్రతి మెథడ్లో కూడా 10 10 చాప్టర్స్ ఉంటాయి. ఒక్క ఇంగ్లీష్ మెథడ్లో ఫొనెటిక్స్ అనేది మనకి సిలబస్ పేపర్లో లేదనమాట. 9 చాప్టర్స్ ఉన్నాయి. అది కూడా అప్పట్లో ఉంటే మనకి టోటల్గా ఒక్కొక్క దాంట్లో 10 10 50 చాప్టర్స్ ఉండేవన్నమాట. సో ఇప్పుడైతే మనం ట్రై మెథడ్ కలిపి చదువుకుంటే మనకి అక్కడ కవర్ అయిపోతుంది. ఇంగ్లీష్ మెథడ్ కూడా ఆల్రెడీ నేను ఈ చాప్టర్స్ అనేవి చెప్తాను. రిమైనింగ్ 2 చాప్టర్లోనే అవి కూడా చెప్పేస్తాను. ఓకేనా? ట్రై మెథడ్లో కూడా మనకు కొన్ని చాప్టర్స్ చెప్పడం జరిగింది. ఓకే, ఇదన్నమాట టోటల్గా డిఎస్సికి చదవాల్సిన సిలబస్ ఏంటి, ఎన్ని మార్కులకు ఉంటుంది, అందులో ఎన్ని చాప్టర్లు చదవాలి, ఏం చదవాలి అనేది వివరంగా నేనైతే ఇక్కడ మీకు తెలియజేయడం జరిగింది. ఫస్ట్ టైం రాస్తున్న వాళ్ళకు కూడా మంచి అవగాహన అయితే వచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనండి, ఇది మనం చదవాల్సిన సిలబస్ అన్నమాట. ఇప్పుడు మనం 90 డేస్లో ఎలా సపరేట్ చేసుకొని చదువుకోవాలి, 60 డేస్లో ఎలా సపరేట్ చేసుకొని చదువుకోవాలి అనేది కూడా వివరంగా తెలుసుకుందాము. అలాగే 9th 10th link topics ఏవి అనేది కూడా వీడియో చేస్తాను. ఓకేనా? ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు మనం క్లాసులు అనేవి స్టార్ట్ చేసుకుందాం. ఓకే, 9th 10th link topics ఒక వీడియో, 90 డేస్ సిలబస్ షీట్ ఒక వీడియో, 60 డేస్ సిలబస్ ఒక వీడియో, మొత్తం ఇంకా 3 వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ అనేవి చేస్తాను. నేను 10th class text books అనేవి ఇంకా లేవు. సో కొత్త టెక్స్ట్ బుక్స్ మారినాయి కదా, దొరకట్లేదు, అవి తీసుకుంటాను. వెళ్ళి కొన్న తర్వాత మీకు ఆ టెక్స్ట్ బుక్స్ చూపించి ఆ తర్వాత ఇందులో అందులో ఉన్న లెసన్స్ అన్ని ఒక దగ్గర రాసుకొని అందులో మనం ఏం చదవాలో రాసుకొని వీడియో అయితే చేస్తాను అనమాట. ఓకేనా? అలాగే 90 డేస్ సిలబస్, 60 డేస్ సిలబస్ కూడా నేను ప్రిపేర్ చేసి మీకు పెడతాను. ఓకేనా? సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.